ఈనాటి ఇక కృతజ్ఞత కూడికి అధ్యక్షులు వహించినటువంటి సంఘ పెద్దలు కన్నన్న గారికి, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి వాక్యోపదేశకులు స్థానిక సంఘ కాపరి రమేష్ గారు, అదేవిధంగా అన్న సత్యప్రకాష్ గారు మిస్సీ మినిస్ట్రీ అమలాపురం, అదేవిధంగా మోషన్న గారు, అనేక మంది దైవజనులు వేదిక మీద ఉండటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఆరుగురు సంఘ పెద్దలు, సంఘ కమిటీ, బంధుమిత్రులు, రక్త సంబంధందరికీ ప్రభువైన యేసుక్రీస్తునామమున వందనాలు తెలియజేసుకున్నాను. మీ అందరికీ తెలిసిన సాక్ష్యమే, ఎందుకంటే గత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నవంబర్లో అతి మా కుమారుడి విషయంలో అతి భయంకరమైన పరిస్థితుల్లో నిజంగా డాక్టర్లు కూడా చేత కాదు ఈ అబ్బాయిని అంటే గ్యారంటీ లేని పరిస్థితిలో నిజంగా అనేక సంఘాలు, అనేక పాస్టర్లు, ముఖ్యంగా ఎందుకంటే నేను మా యొక్క సంఘ పెద్దలకి సంఘ కమిటీకి నేను వినయించుకుంది ఏంటంటే, నిజంగా నా కుమారుడు బ్రతికున్నాడంటే కేవలం అది దైవ సేవకుల ప్రార్థన అని చెప్పేసి గౌరవార్థం నేను అన్ని స్టేజ్గా ఆహ్వానించాను. మీ అందరికీ తెలిసి నేను ఎందుకంటే నా జీవితంలో జరిగినటువంటి సాక్ష్యాన్ని హోసన్న మందిరం వెళ్ళి సాక్ష్యం తెలియజేశాను. మా సంఘ సంఘ మా ఏబిఎం సంఘంలో సాక్ష్యం తెలియజేశాను, కన్నన్న చర్చిలో తెలియజేశాను, సురేష్ అన్న చర్చిలో తెలియజేశాను, ఇజ్రాయెల్ పాస్టర్ గారి చర్చిలో నాకు అవకాశం ఉన్న కాడికి చాలా వరకు అనేక సంఘాలు వెళ్ళి సాక్ష్యం చెప్పాను. నేను చెప్పబోయే మాటలు మా నేనే ఎక్స్పెక్ట్ చేయలేని మాటలు మీ అందరికీ తెలుసు. నవంబర్లో మేము గుంటూరులో హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఆయన ఒక వారం ఉంచుకొని ఈ అబ్బాయి మెనింజైటిస్ సిమ్టమ్స్ ఉన్నాయి కానీ ఎక్కడ పాజిటివ్ లేదు, నాకే అర్థం కాదని చెప్పేసి రెయిన్బో హాస్పిటల్ పంపించిన సందర్భం. నేను చెప్పే మాటలు షార్ట్గా చెప్పి, ఎందుకంటే టైం లేదు కాబట్టి. నా జీవితంలో ఎందుకంటే నేను నిజంగా రెండు వేల పద్నాలుగులో ఎంపీ అయ్యా, మొన్న రెండు వేల ఇరవై నాలుగుకి పది సంవత్సరాలు పొలిటికల్లో నేను నా యొక్క జీవితాన్ని కొనసాగించా. అయితే ఆ టైంలో మాకు ఏం అర్థం కాని పరిస్థితి. మేము ఒక రూమ్ తీసుకున్నాము. అంటే నేను రెండు వేల తొమ్మిదిలో బాప్తిని తీసుకున్నప్పటికీ కూడా కొన్ని రోజులు ఆత్మీయంగా ఉండి మళ్ళీ బ్యాక్ అయినా తర్వాత నేను నా యొక్క ఆత్మ అంటే ధైర్యం కోసం, అంటే ఆ టైంలో మన మోషన్న గారు కానీ, మన రమేష్ అన్న, కన్నన్న, సురేష్ అన్న, ఇజ్రాయెల్ పాస్టర్ గారు, మరీబా పాస్టర్ గారు, ఏసన్న పాస్టర్ గారు చాలా మంది ధైర్యపరిచారు. ఇక్కడ వేదిక మీద ప్రతి ఒక్కరు పేరు పేరు అందరిని ధైర్యపరిచారు. నిజంగా వాళ్ళ ప్రార్థన నాకు నిజంగా అదేవిధంగా మీ ప్రార్థన వల్ల నా నా కుమారుడు బ్రతుకున్నాడని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. కానీ కొన్ని మాటలు దేవుడు నాకు తెలియజేసిన మాటలు మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి నేను తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఈ విధంగా జరుగుతున్న సందర్భంలో నేను నా ఆదరణ కోసం నేను వాక్యాలు వినేవాడిని. వాక్యాలు విన్న ఈ వాక్యాలు ఏ వాక్యాలు వినేవాడిని అంటే విజయవాడ రమేష్ అన్న గారి వాక్యం డైలీ అనుదిన కృప అని చెప్పేసి వాక్యం వస్తుంటుంది. ఆ వాక్యము, శాలేమన్న గారి వాక్యం షార్ట్ మెసేజ్ వింటూ ఉంటాను, అంటే కొంచెం ధైర్యంగా ఉంటుంది అని చెప్పేసి. అయితే ఒకరోజు వాళ్ళు నా అబ్బాయికి అంటే అతను బ్రెయిన్ ఇన్ఫెక్షన్ కంట్రోల్కి వచ్చినా కానీ జాండీస్ కంట్రోల్ అవ్వటంలా నాకు భలే భయం వేసేది. వాళ్ళు ఫస్ట్ మేము తీసుకెళ్ళినప్పుడు వన్ పాయింట్ త్రీ ఉంది, అది సెవెన్ ఎయిట్ అంటే పెరుగుతూ ఉంది. ఆ సందర్భంలో ఏంది దేవుడా, ఈ బిడ్డను మేము చిన్నప్పుడే సమర్పించుకున్నాం కదా, ఈ బిడ్డ బ్రతికితే నీ సేవకే కదా అని చెప్పేసి ప్రార్థన చేసుకుంటే నాకు ఒక ఒక అంటే ఆ వాక్యం ద్వారా ఒక వాక్యం వినపడుతుంది. ఏ వాక్యం అంటే నిన్ను నిన్ను నేను సేవకు ఎన్నుకుంటున్నాను అని చెప్పేసి ఒక వాక్యం వినపడతా ఉంది. ఇదేంది, నేను రాజకీయ నాయకులు రాజకీయంలో తిరుగుతున్నాను కదా, నన్ను సేవకు ఎన్నుకోవడం అని చెప్పేసి ఆ వాక్యం ఏంటంటే మనకు కాదులే అదేదో చెప్తుంటే మళ్ళీ ప్రార్థన చేసుకుంటున్నా, అది రిపీట్ వినపడుతుంది. నువ్వు అట్ట అనుకోవచ్చు, మోషే కూడా నేను నత్తివాడినయ్యా, నా చేత కాదని చెప్పేసి అనుకున్నాడు, కానీ నిన్ను నేను ఎన్నుకుంటున్నానని చెప్పేసి అట్లా ఆ వాక్యం టూ రెండు రోజులు వినపడింది. నేను అనుకున్నా అంటే బైబిల్లో న్యాయాధిపతులు గిద్యోను దేవుణ్ణి దేవదూత ప్రత్యక్షమై నిన్ను నీ న్యాయాధిపతికి ఎన్నుకుంటున్నానంటే ఆయన అడుగుతాడు, నువ్వు నిజంగా దేవత అని చెప్పేసి గ్యారెంటీ ఏంటి, నాకు కొంచెం ఆనవాళ్ళు చూపిమంటాడు. నేను అదే క్వశ్చన్ వేసుకున్నా, నిజంగా దేవుడా నువ్వు నిజంగా నాతోనే మాట్లాడితే నిజంగా నేను నీకు ఏ విధంగా ఉపయోగపడతానని చెప్పేసి నిజంగా నువ్వు నిజంగా నాతో మాట్లాడితే నాకు కూడా ఒక ఆనవాళ్ళు చూపిమన్నా. ఏమని కోరుకున్నానంటే ఫస్ట్ వన్ ఏమనుకున్నానంటే నా కుమారుడికి జాండీస్ పెరుగుతూ ఉంటే, కామెర్లు పెరుగుతూ ఉంటే లివర్ బయాసిస్ టెస్ట్ చేయాలన్నారు. లివర్ బయాసిస్ టెస్ట్ ఏంటంటే లివర్ కొంచెం ముక్క తీసి టెస్ట్ చేయాలన్నారు. నాకు భలే భయం వేసింది. అప్పటికి వాడు వాడి పరిస్థితి ఎలా ఉందంటే అదొక అదొకటి అనుకున్నా. తర్వాత మేము ఇంటికి వెళ్ళే లోపే నిజంగా నాకు ఆనవాళ్ళు చూపి ఇంటికి వెళ్ళే లోపే జాండీస్ జీరో కావాలని చెప్పేసి అనుకున్నా. మూడోది మూడోది ఏమనుకున్నానంటే, అంటే ఇవి ఏమన్నా అంటువ్యాధేమో, నాకు కూడా పిల్లలు ఉండరు, చుట్టుపక్కల పిల్లలు ఉండరు, డాక్టర్లు అడుగుదాం ఇంటికి వెళ్ళినప్పుడు ఏమన్నా అవన్నీ జాగ్రత్తగా ఉంచాలేమో. అంటే ఎవరికైనా అంటే వీడి ద్వారా స్ప్రెడ్ అయిద్దామని భయం వేసింది. నేను అనుకున్నా, నిజంగా దేవుడా, నిజంగా నా కుమారుడు నేనైతే ఏ అయితే ఆనవాళ్ళు కోరుకున్నానో అవి కానీ నా జీవితం నెరవేరిస్తే నువ్వు ఏం చేసినా నేను నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి మనసులో అనుకున్నా. అయితే వాడికి సెవెన్ పాయింట్ ఉంది. సెవెన్ పాయింట్లు ఉంటే ఇంకా ఆయన డాక్టర్ ఏమంటున్నాడంటే ఇంకో టూ డేస్ చూద్దామండి, ఇంకా పెరిగితే వాడికి ఖచ్చితంగా లివర్ బయోస్ బయోసి టెస్ట్ చేయాల్సింది అంటే నాకు అసలు ఆ టెస్ట్ అంటే భలే భయం వేసింది. అసలు దేవుడు అసలు ఇంకా ప్రార్థన చేసుకున్నా, నిజంగా నీ చిత్తమైతే ఆ లివర్ బయోసి టెస్ట్ జరగకూడదు. రెండోదిగా కామెర్లు మీ ఇంటికి వెళ్ళే లోపే వన్ పాయింట్కి రావాలా. అదేవిధంగా మేము ఇంటికి వెళ్ళే లోపే అడిగాము ఆయన్ని, డాక్టర్ని, సార్ ఈ అబ్బాయిని ఏమన్నా ఒక సపరేట్గా ఉంచాలంటే ఇదేం అంటువ్యాధి కాదండి, అంత భయపడిన అవసరం లేదు. అసలు ఎక్కడ ఇంకొకటి గ్రేట్ థింగ్ ఏంటంటే వాడికి దగ్గర దగ్గరగా యాభై రకాల టెస్ట్ చేశారు, వైరస్ బ్యాక్టీరియా ఎక్కడ పాజిటివ్ రాలా. దేవుడు ఎందుకు పెట్టాడో మాకైతే తెలియదు తెలియదు అనుకుని మేము ఇంటికి వచ్చే లోపే ఆ మూడు నిజంగా ఒకరోజు విజయవాడలో హోసన్న మందిరంలో బల్లారాధన రెండో వారంలో ఇస్తారు. వెళ్ళా నేను. మరుసటి రోజే డాక్టర్ వాళ్ళు ఏమన్నారంటే డిశ్చార్జ్ చేద్దామండి, కొంచెం బాబు కంట్రోల్ ఉన్నాడు అని చెప్పేసి అంటున్నాడు. పోయేటప్పుడు ఒకసారి ఈ అబ్బాయికి జాండీస్ టెస్ట్ చేద్దాము, అప్పటికి ఒక రెండు రోజుల ముందు చేస్తే ఐదు పాయింట్లు ఉన్నాయి. ఐదు పాయింట్లు ఉంటే ఆయన ఒకసారి టెస్ట్ చేద్దామని టెస్ట్ చేస్తే నిజంగా దేవుడి కృప బట్టి వాడికి రిపోర్టు వన్కి వచ్చేసింది. అసలు నిజం నేను భలే అసలు ఏంటి దేవుడా, నేను నేను ఏదైతే నేనైతే ఆనవాళ్ళు కోరుకున్నానో అవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఫస్ట్ ఏమనుకున్నానంటే లివర్ బయోసిస్ టెస్ట్ జరగకూడదు అనుకున్నా. అసలు అది డాక్టర్లు ఏమన్నాడంటే అవసరం లేదండి, ఈ జాండీస్ ఒక్కటే పెరుగుతుంది కానీ ఎక్కడ లివర్ ఫంక్షన్ కానీ ఎక్కడ లివర్ ప్రాబ్లం ఎక్కడ జరగట్లేదు, ఈ అబ్బాయికి లివర్ బయోసిస్ టెస్ట్ వద్దన్నాడు. ఒకటి నేను అనుకున్నా ఏంటి దేవుడా నిజంగానే నేను ఏదైతే కోరుకున్నా ఏది జరుగుతుంది అనుకున్నా. రెండోది మేము ఇంటికి వచ్చే రోజే ఆదివారం చర్చికి వెళ్ళొచ్చా, అప్పుడే డాక్టర్ టెస్ట్ చేశాడు. మరుసటి రోజు ఇంటికి వెళ్ళాలా, అప్పుడే డాక్టర్ ఆయన పిలిచి ఇదిగో మా ఇదిగో ఇదిగోండి మీ అబ్బాయి రిపోర్ట్ అన్నాడు. నేను అనుకున్నా మొన్న చూస్తే ఐదు ఉంది, ఇప్పుడు ఏడు వస్తుందో ఎనిమిది వస్తుందో ఏం దేవుడు అనుకున్నా, చూస్తే వన్ పాయింట్ త్రీకి వచ్చేసింది.
అస్సలు డాక్టర్ బిత్తరపోయాడు, ఇదేంటండి మొన్న చూస్తే ఐదు ఉంది, ఇప్పుడేమో వన్ పాయింట్ త్రీ ఉంది, మాకే అర్థం కావట్లేదు చెప్పేసి అన్నాడు. మూడోది, ఇంటికి వెళ్ళేటప్పుడు అయినా పిల్లలు ఉన్నారు కదా, ఎవరికైనా పాపం మా వల్ల ఎందుకు ఇబ్బంది అని చెప్పేసి అడిగాం. సార్ ఇదేమన్నా అంటువ్యాధా, ఏమన్నా స్ప్రెడ్ అయిద్దా అంటే, ఇది ఎక్కడ అంటువ్యాధి కాదండి, అందులో మీ అబ్బాయికి ఎక్కడ పాజిటివ్ రాలా, వైరస్ లేదు, బ్యాక్టీరియా లేదు, అసలు ఏ టెస్టులు లేవు, ఏ టెస్టుల్లో పాజిటివ్ లేదు, కానీ ఆ విధంగా జరిగింది. అంటే ఓవరాల్ నాకు సాక్ష్యం ఏంటంటే, నిజంగా జోయల్ సజీవ లెక్కలో ఉన్నాడంటే అది దేవుని కృపే. అదేవిధంగా పాస్టర్ల యొక్క ప్రార్థన, అనేక సంఘాల విశ్వాసుల ప్రార్థన వల్లే జోయల్ ఈ విధంగా సజీవ లెక్కలో ఉన్నాడు. దేవుని చిత్తం అయితే నేను ఏదైతే కోరుకున్నానో ఆయన చిత్తం ఏదో నా జీవితం పట్ల ఏది చేసినా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి నేను అట్లా నిర్ణయించుకున్నాను. కాబట్టి మీరందరూ మీ అనుదిన ప్రార్థనలో మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. టైం లేదు కాబట్టి కొంచెం షార్ట్గా చెప్తాను, ఏమనుకోవద్దు. మీ అందరికీ తెలుసు మేము ఎంత బాధపడ్డామో. నేను అనుకున్న ఒక టైంలో నాకున్న డబ్బు అక్కడికి రాలా, నాకున్న కారు అక్కడికి రాలా, నాకున్న బంగ్లా ఏది అక్కడికి రాలా, నేను కాస్త కోస్త రాజకీయాలు తిరుగుతున్నా, నాకు ఏ రాజకీయం అక్కడికి రాలా. నిజంగా దేవుడే నా కుమారుణ్ణి లేపి పాస్టర్ల ద్వారా, విశ్వాసుల ద్వారా, మీ ప్రార్థన వల్లే వాళ్ళ జోయల్ సజీవ లెక్కలో ఉన్నాడంటే నిజంగా మీ అందరి మీ అందరి ప్రార్థన వల్ల అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి దేవుని చిత్తం నా జీవితం పట్ల, నా కుటుంబం పట్ల ఏమైతుందో ఆయన చిత్తం నెరవేర్చుటకు నేను అన్ని విధాల సిద్ధంగా ఉన్నాను. ముందు ముందు రోజుల్లో ఆయన ఏం చేసినా నా మంచికే చేస్తని భావించుకుంటూ కొనసాగుతున్నాను.